గౌరవనీయులు శ్రీ జైపాల్ యాదవ్ గారు ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయాలి అని పట్టుబట్టి మమ్మల్ని ఇక్కడికి రప్పించిన తలకొండపల్లి మాజీ జెడ్పీటీసీ, మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ సోదరుడు ఉప్పల వెంకటేష్ గుప్తా గారు, గౌరవనీయులు పెద్దలు మొన్ననే నాగర్ కర్నూలు పార్లమెంటు నుంచి పోటీ చేసి మీ అందరి ఆశీర్వాదంతో దాదాపు 3,40,000 ఓట్లు సాధించినప్పటికీ ఆనాటి పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు ఓటమి పాలైనా మరి ఈరోజు ఆడ పోయినాక అనిపించింది, మరి రేవంత్ రెడ్డి ఏమో కొడంగల్కు వలస పోయిండు. నిజానికి రేవంత్ రెడ్డి ఊరు మీ కల్వకుర్తి తాలూకాలనే ఉంటుంది, తెలుసా మీకు? ఈయనే అని ఉంటుంది దగ్గరలే. అంటే తాలూకా అయితే కల్వకుర్తే కదా. అమ్మ మరి ఎట్లయిపోయిందంటే పరిస్థితి, రేవంత్ రెడ్డి మావోడు కాదంటే మావోడు కాదంటారు చూడు, అట్లయిపోయింది కథ. ఏ మాది కాదు.
గారు మనందరి జీవితాలు బాగుపడాలని, మనందరి బిడ్డలు పెద్ద పెద్ద స్థానాల్లోకి పోవాలని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం 300 గురుకులాలుంటే 1000 గురుకులాలు చేసి ఒక్కొక్క బిడ్డ మీద 1,20,000 రూపాయలు ఖర్చు చేసి, మరి ఆ రోజు వెల్దండలో రజిత అనే చెల్లెలు ఏమన్నదయ్యా అంటే, సారు నా బిడ్డను నీలాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ చేద్దామని, ఒక డాక్టర్ చేద్దామని, ఒక ఇంజనీర్ చేద్దామని బాలానగర్లో గురుకుల పాఠశాలకు పంపిస్తే, అయ్యా నా బిడ్డ శవమై తిరిగి వచ్చింది నాయన అన్నది. ఒక్కసారి అమ్మలారా అక్కలారా ఆలోచించండి, మన బిడ్డలను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా చేయాలని కేసీఆర్ గారు రాత్రింబవళ్ళు నిద్రపోకుండా పనిచేస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి, మన రేవంత్ రెడ్డి పాలనలో మన బిడ్డలు పిట్టల్లాగా రాలిపోతున్నారు, కట్టల్లాగా కాలిపోతున్నారు. కేసీఆర్ కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? రెండు చేతులు ఎత్తి చెప్పండి, కేసీఆర్ కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? జై తెలంగాణ.
ప్రజలకు ఎవరికి న్యాయం చేయలేదు, అక్కడ రుణమాఫీ కాలేదు, రైతు బంధు టకీ టకీ అన్నాడు, టకీ లేదు, టికీ లేదు, ఏది లేదు, తులం బంగారం రాలేదు, ఆడబిడ్డలకు 2500 రాలేదు. అదేవిధంగా ఏ ఒక్క 420 హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి నంగనాచి మాటలు చెప్పి గెలిచిండో ఒకటంటే ఒక్క పని సొంత నియోజకవర్గంలో చేయలేదు. మరి సొంత తాలూకా ఎక్కడనైతే పుట్టి పెరిగిండో, ఏ కల్వకుర్తి తాలూకాలనైతే పిల్లని చేసుకున్నాడో అత్తగారి ఇల్లు కూడా ఇక్కడనేనట. మరి కనీసం అత్తగారు ఊరోళ్ళకి ఏమైనా చేసిండా, సొంత ఊరికి ఏమైనా చేసిండా అని చెప్పి అనుమానంతో ఇక్కడికి వచ్చినా మీరు నాకు సమాధానం చెప్పాలి. నేను ప్రశ్న అడుగుతా, దయచేసి సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పిండు, మీరు 2 లక్షల రుణమాఫీ తీసుకోండి, నేను వస్తున్నా, 2 లక్షల లోన్ తెచ్చుకోండి. కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండు. ఎంబడే డిసెంబర్ 9 నాడు సంతకం పెడతా, 2 లక్షల రుణం మాఫీ చేస్తా అని చెప్పిండు. ఇక్కడ ఒక్కసారి రుణమాఫీ అయిన వాళ్ళందరూ శైల పట్టాల. అరే కొంతమందికన్నా అయిందే, కాలేదా? కాని వాళ్ళందరూ శైల పట్టాల గట్టిగా. కాలేదా? 2 లక్షల రుణం అయిందా కాలేదా? కాకపోతే గట్టిగా చెప్పాలి. కాలేదా? రాలేదా? రైతు రాలేదా? తులం బంగారం వచ్చిందా? రైతు కూలీలకు 12,000 వచ్చినాయా? ఏమొచ్చింది మరి ఇప్పటికి 14-15 నెలల? ఏమై కల్వకుర్తిలో రియల్ ఎస్టేట్ బాగున్నదా? అది కూడా వీకిందా? ఎందుకంటున్నా అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఇవాళ రాష్ట్రంలో గత 6 నెలల నుంచి అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. మొన్ననే ఆదిలాబాద్ పోయినా, మహబూబాబాద్ పోయినా, నల్లగొండ పోయినా, పరిగి పోయినా, చేవెళ్ళ నియోజకవర్గం పోయినాను. ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత